ఆర్టీసీ బస్సులు ఇక నుంచి ఆ స్టేజీల్లో ఆగవు, తేల్చి చెప్పిన టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్. మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం చేసే మహిళలకు telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కీలక సూచన చేసింది. తక్కువ దూరం వెళ్లాల్సిన మహిళలు మహిళా ప్రయాణికులు కూడా ఎక్కువగా ఎక్స్ప్రెస్ బస్సులోనే వెళ్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని సంస్థ ఎండీ అన్నారు. దీనివల్ల దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. అందుకే తక్కువ దూరం ప్రయాణించేవారు పల్లె వెలుగు బస్సులో ఎక్కి తమ సిబ్బందికి సహకరించాలని సజ్జనార్ కోరారు. కొందరు మహిళలు అనుమతించిన బస్టాపుల్లో కాకుండా మధ్యలోనే బస్సులను అను ఆపమని ఆర్టీసీ సిబ్బందిపై ఒత్తిడి తెస్తున్నారని, దీంతో ప్రయాణ సమయం పెరిగిపోయి వేళకు బస్సులు గమ్యస్థానం చేరడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక నుంచి ఎక్స్ప్రెస్ బస్సులను అనుమతించిన స్టేజీలోనే ఆపడం జరుగుతుందని సజ్జనార్ వెల్లడించారు. కాగా హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో సరైన సమయంలో బస్సులు రావటం లేదని ప్రయాణికులు ఆందోళన చేపడుతున్నారు. ఈ ఫిర్యాదులపై స్పందించిన టీఎస్ఆర్టీసీ అత్యవసరంగా అద్దె బస్సులు కావాలని ప్రకటన జారీ చేసిందని, సో ఆసక్తి ఉన్న వ్యక్తులు బస్సులను అద్దెకు తీయవచ్చని చెప్పేసి చెప్పారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏది ఏమైనా ప్రయాణాలు చేసే మహిళలకు ఈ విధంగా రిక్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇదైతే గమనించాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.